అందరికీ నమస్కారం ఏదైతే కొత్త జిల్లాల ప్రకటనలో భాగంగా దర్శిన్ నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో ఉంచుతున్నట్లు సూచనలు కనపడుతున్నాయి దానికి కాంగ్రెస్ పార్టీ సంతోషిస్తుంది ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇది దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో ఉంచాలి అని చెప్పి సంతకాల సేకరణ చేయడంలో కానీ అట్లాగే ముఖ్య నాయకుల్ని కలిసి మాట్లాడడం కానీ అట్లాగే ఏదైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి రికండేషన్లు ఇవ్వడం ఇవ్వడం కానీ ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీ చేసింది అది మీ అందరికి కానీ తెలిసే ఉంటుంది ఈ సందర్భంగా గుర్తు చేయడం ఏంటి అంటే ఆ రోజైనా మేము చెప్పింది ఏంటి అంటే దొనకొండని కూర్చేడిని మార్కాపురం జిల్లాలో కలిపి దర్శి నియోజకవర్గంలో ఒక రెండు మండలాలను కొత్త మండలాలను తయారు చేసి ప్రకాశం జిల్లాలో ఉంచాలి అని చెప్పి మేము ఆ రోజు నుంచి నెత్తి కొట్టుకున్నాం కానీ ఈరోజు మీరు ఏం చేశారు దొనకొండని కూర్చేడిని ఆ రెండు మండలాలను కానీ ప్రకాశం జిల్లాలోనే ఉంచడం జరిగింది ఒక్కసారి ఆ మండలాలకు వెళ్ళి వాళ్ళు ఉన్న ప్రజలతో మాట్లాడి వాళ్ళక వాళ్ళకున్న బాధలేంది దానివల్ల నష్టాలు ఏంది తెలుసుకోకుండా మీ పాటికి మీరు ఆ రెండు మండలాలు కానీ దర్శన నియోజకవర్గంతో పాటుగా ప్రకాశం జిల్లాలో కలిపారు దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది వాళ్ళు ఎక్కడ రాగలుగుతారు ఒంగోలు వరకు దీని మీద మళ్ళా మీరు ఆలోచనలు చేసుకోవాలి రేపు ఎల్లుండు కాంగ్రెస్ పార్టీ తరఫున దొనకొండ కుర్చేడు కాంగ్రెస్ పార్టీ నాయకులతో దర్శిలో సమావేశం నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా తెలియజేయడం ఏంటంటే ఇక్కడ ఇంకో సందర్భంగా చెప్పాలి మీరు గొట్టిపాటి రవి రవి గారికి మీరు అధికారంలో ఉన్నంత మాత్రాన మీరు మంత్రి అయినంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్టు చలామణి చేస్తే కుదరదని తెలియజేస్తున్నా ఎందుకంటే రెవెన్యూ డివిజన్ తీసుకెళ్ళి మీరు అద్దెంకులో పెట్టుకున్నారు దర్శికి ఏం తక్కువ మేము దర్శి నియోజకవర్గం ఎన్ని త్యాగాలు చేస్తుంది ఎంత నష్టపోతున్నాం కానీ మీ రెవెన్యూ డివిజన్ తీసుకెళ్ళి మీరు అద్దెంకులో పెట్టుకున్నారు దర్శికి ఏం తక్కువ అన్ని మేమే త్యాగాలు చేయాలా దర్శి నియోజకవర్గం ప్రజలకి గొంతు లేదా తిరగబడలేరు అనుకుంటున్నారా ఆ తొందరలో ఈ తిరుగుబాటు కానీ మీరు చూస్తారని చెప్పి తెలియజేస్తున్నాను అట్లాగే ఏదైతే ఈ దర్శన నియోజకవర్గంలో ప్రజలు కోరుకుంటున్నారో ఈ మూడు మండలాలు తాళ్ళూరు మండలం ముళ్ళమూరు మండలం దర్శి మండలాలు ప్రకాశం జిల్లాలో ఉంచాలని కోరుకుంటున్నారో దానికి మేము హర్షిస్తూ రేపు ఎల్లుండు మేము దర్శలో కార్యక్రమాలు కానీ నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను Thank you.